Hi friends, Gangadhar friend Mahesh వస్తాడు స్వీట్స్ తీసుకొని గంగాధర్ దగ్గరికి. శుభ్ర ఆ స్వీట్స్ ప్లేట్లో పెట్టుకొని తింటూ, చాలా బాగున్నాయి మామయ్య, చాలా thanks మామయ్య అంటుంది. మనలో మనకి thanks ఎందుకు బంగారం, తిను అంటాడు మహేష్. తాతయ్య, వీటిలో కొన్ని మా ఫ్రెండ్కి ఇవ్వనా అంటుంది శుభ్ర. ఫ్రెండ్ ఎవరురా, అప్పుడే నీకు ఫ్రెండ్ కూడా అయినారా అని అడుగుతాడు మహేష్. మేడం శుభ్ర మంచి ఫ్రెండ్స్ అయ్యారా అంటాడు గంగాధర్. శుభ్ర స్వీట్స్ తీసుకొని గంగ దగ్గరికి వస్తుంది. ఇవన్నీ ఎక్కడివి అని అడుగుతుంది గంగ. మా మహేష్ మామయ్య ఊరి నుంచి తెచ్చాడు అని శుభ్ర అనగానే మహేష్ వచ్చాడా అంటుంది గంగ. అక్కడే ఫోన్ మాట్లాడుతున్న శరత్ గంగ మాటలు విని షాక్ అవుతాడు. మా మహేష్ మామయ్య నీకు తెలుసా ఫ్రెండ్ అని అడుగుతుంది శుభ్ర. శరత్ ఫోన్ పెట్టేసి గంగ దగ్గరికి వస్తాడు. జాను, ఇందాకేదో మహేష్ అన్నావు, తను నీకు తెలుసా అని అడుగుతాడు. గంగ ఏం చెప్పలేకపోతుంది. ఇంకా తర్వాత గంగ వెళ్తున్న చెంగయ్యను ఆపి, చెంగయ్య గారు రేపు శుభ్ర పుట్టినరోజా అని అడుగుతుంది. చెంగయ్య అవునండి అంటాడు. శుభ్ర మీ సొంత మనవరాలు కాదన్నారు, తను పుట్టినరోజు మీకెలా తెలుసు అని అడుగుతుంది. చెంగయ్య ఏం చెప్పాలని సతమతం అవుతాడు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.